పెసరబ్యాళ్ళు పప్పు అనమాట ఇది. పెసరబ్యాళ్ళు ఎర్ర దోరగా వేయించుకొని పచ్చిమిరపకాయ వేసుకొని టమోటాలు కొన్ని మరిన్ని వేసుకొని పప్పు చేసుకుంటే చాలా బాగుంటుంది. దాంట్లో కాంబినేషన్ వచ్చేసి నేను చికెన్ పకోడా చేశాను అనమాట. చికెన్ పకోడా చాలా బాగా వచ్చింది. ఈ పప్పుకి చికెన్ పకోడాకి వైట్ రైస్ చేసుకుంటే చాలా అదిరిపోయింది అనమాట. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉండింది. నాకు ఈ పప్పు చూస్తే మా నాయనమ్మే గుర్తొస్తుంది అనమాట, పెసరపప్పు చూస్తే. ఎందుకంటే మేము చిన్నపిల్లకాయలప్పుడు మాకు పొద్దుడు గింజలు ఎర్రగడ్డలు వేసేవాళ్ళం మేము, శాలలో పైరు పెట్టేవాళ్ళం అనమాట. ఆ పైరుకి వచ్చేసి ఇలా మనుషులు వచ్చినప్పుడు మా నాయనమ్మ అయితే ఇలా దండిగా పప్పు చేసుకొని సంగటి చేసుకొని మనుషులకి ఎత్తుకొని పోతే మేము కూడా చేలో కూర్చొని తినేవాళ్ళము. చాలా బాగా అనిపించేది అనమాట. ఆ రోజులు ఇంకెప్పటికీ రావు, చాలా మంచిగా అనిపించేది. ఇప్పుడైతే అవన్నీ ఏం లేవు. ఏం చేద్దాం. వీడియో నచ్చుంటే లైక్.